హలో, మా ఛానల్కు స్వాగతం. వేదాలు సమస్తం జ్ఞానానికి మూలం ఈ మాట విదేశీయులు చెప్తున్నారు. జర్మనీ పార్లమెంట్ చెప్తుంది. ఫ్రంక్పర్ట్ యూనివర్సిటీ చెప్తోంది. జర్మనీ వారికి ప్రియమైన తెలుగు పండితుడు శ్రీ దండిభట్ల విశ్వనాథ శాస్త్రి. ఒక్క యజుర్వేదమే నాలుగు ముఖాలుగా, నాలుగు రూపాల్లో అవగతమవుతుంది. ఇన్ని విధాలుగా అర్థం చేసుకోవాలంటే ఆ వ్యక్తికి ఈ నాలుగు శాస్త్రాల్లో అభినివేశం ఉండాల్సిందే. అంత అభినివేశం, ప్రతిభ ఉన్నవారుగా 19వ శతాబ్దంలో పేరు పొందినవారు దండిభట్ల విశ్వనాథ శాస్త్రి. అంత ప్రతిభావంతులు కాబట్టే హిట్లర్ ఆయన్ని జర్మనీకి ఆహ్వానించారు. రాజమహేంద్రవరంలో వ్యాకరణశాస్త్ర పండితులుగా పేరు పొందిన బ్రహ్మ శ్రీ దండిభట్ల విశ్వనాథశాస్త్రి గురించి అత్యంత ఆసక్తికరమైన సంఘటన. ఇందిరాగాంధీ ప్రధానమంత్రిగా ఉన్న రోజుల్లో పశ్చిమ జర్మనీకి పంపిన రాయబారికి అక్కడి అధికారులు తమ కార్యాలయాలు చూపుతూ ఓ చోట ఓ భారతీయుని ఫోటో చూపించి ఆయన పేరేమిటో చెప్పమని అడిగారట. తనకు తెలియదని ఆ రాయబారి అనడంతో వెంటనే జర్మనీ అధికారులు దండిభట్ల విశ్వనాథశాస్త్రి అని చెప్పి ఆయనకు జర్మనీలో గొప్ప పేరు ప్రతిష్టలు రావడానికి కారణమేమిటో కూడా చెప్పారు. తొలి ప్రపంచ యుద్ధం తాత్కాలికంగా చల్లారింది. జర్మనీలో కేజర్ ప్రభుత్వం పతనమైంది. ప్రపంచమంతా దాని ప్రభావంతో ఆర్థిక మాంద్యం నెలకొంది. ఆ యుద్ధంలో బందీలైన వేలాది మంది జర్మనీ సైనికుల్లో ఒకరు హిట్లర్. ఆయన ఆ అవమానాన్ని దిగమింగు కోలేకపోయారు. ప్రపంచ జాతుల్లో తనదే గొప్ప జాతన్నది ఆయన విశ్వాసం. ఎలాగైనా తమ ఆధిపత్యం నిరూపించాలని ఆయన నాజీ పార్టీ స్థాపించారు. జర్మనులను దేశభక్తితో ఉత్తేజితం చేశారు. వైజ్ఞానికంగా, పారిశ్రామికంగా జర్మనీది పైచేగా మార్చడానికి ఎన్నో సంస్కరణలు ప్రారంభించారు. అలాగే కొత్త మారణాయుధాల అన్వేషణ ప్రారంభించారు. అప్పటికే సంస్కృత భాషాధ్యయనం పట్ల జర్మన్లు ఆసక్తి పెంచుకున్నారు. భారతీయ వేదశాస్త్ర వాన్మయంలో మారణాయుధాల రహస్యాలున్నాయని ఆయన గ్రహించారు. ఒకవైపు సంస్కృత సాహిత్యాన్ని తమ ప్రజలకు అర్థమయ్యేలా అనువదింపచేశారు. ఆ విధంగా తొలిసారిగా ముద్రణకు నోచుకున్న ఆ వాన్మయం నుంచి జర్మన్లు లబ్ధి పొందడానికి గట్టి చర్యలు హిట్లర్ తీసుకున్నారు. అయితే యుద్ధ పరికరాలు, ఆయుధాల నిర్మాణానికి సంబంధించిన రహస్యాలను వేదశాస్త్ర వాన్మయం నుంచి విడమరిచి చెప్పేవారి కోసం ఆయన అన్వేషణ సాగిస్తూనే వచ్చారు. అదే సమయంలో దండిభట్ల విశ్వనాథశాస్త్రి గురించి తెలుసుకున్న హిట్లర్ ప్రతినిధులు ఆయన కోసం అన్వేషణ ప్రారంభించారు. దండిభట్ల విశ్వనాథశాస్త్రి నిత్యం శాస్త్ర విషయాలు ఆలోచిస్తూ తమ ఇంటికి వచ్చేవారితో చర్చలు జరిపేవారు తప్ప లౌకిక విషయాలను పట్టించుకునేవారు కాదు. ఓ రోజు ఆయన విశాఖపట్నం సమీపానున్న కొత్తవలస దగ్గర ఒక పల్లెటూరు వెళ్లవలసి వచ్చింది. కాలినడకన వెళ్తోన్న సమయంలో హిట్లర్ ప్రతినిధులు ఆయన్ని సమీపించారు.
వాదోపవాదాలకు తావులేకుండా ఆయన్ని అక్కడి నుంచి ముందుగా విశాఖపట్నానికి, తర్వాత కలకత్తాకు తీసుకువెళ్లారు. కలకత్తాలో హిట్లర్ ప్రతినిధులు ఆయన మనసు మార్చడానికి అన్ని విధాలా ప్రయత్నించారు. చివరకు ఆయన్ని జర్మనీ తీసుకెళ్లారు. Dandibhatla Germany చేరుకున్న సమయం ఎటువంటిదంటే రెండో ప్రపంచ యుద్ధానికి రంగాన్ని సిద్ధం చేస్తున్న తరుణం. బాంబులు తయారు చేసి రాసులు పోస్తున్నారు. అయితే నిల్వచేసే సమయంలో ఏమాత్రం ఒత్తిడి కలిగినా అవి పేలిపోతుండడంతో విపరీతమైన నష్టం సంభవించింది. అలా పేలకుండా నిల్వుంచే మార్గం వారికి తోచలేదు. Dandibhatla Viswanatha Sastry యజుర్వేదం నుంచి ఆ సమస్యకు పరిష్కారం సూచించారు. దాంతో దండిభట్ల పేరు మారు మోగింది. ఇక అప్పట్నుంచి ఆయన పూజ్యపాదులయ్యారు. తన శాస్త్ర పాండిత్యాన్ని ఆయన జర్మనులకు పంచిపెట్టారు. ప్రపంచ దేశాల్లో జర్మనీ అభివృద్ధి చెందిన దేశంగా మారడానికి తనవంతు సహకారం అందించారు. జర్మనీకి వెళ్లిపోయిన తర్వాత దండిభట్ల తిరిగే భారతదేశానికి రాలేకపోయారు. దండిభట్ల జర్మనీకి వెళ్లిన చాలా కాలం వరకు కూడా వారి సతీమణికి 300 రూపాయల సొమ్ము ప్రతి నెల అందేది. అయితే చాలా కాలం తర్వాత నెలకు 90 రూపాయలు మాత్రమే వచ్చేవి. అంటే దండిభట్ల జీవించి ఉన్నంతకాలం ఆమెకు 300 రూపాయల వంతున అంది. ఆయన మరణం తర్వాత కుటుంబ పింఛనుగా 90 రూపాయల వంతున అందింది. మరికొంత కాలానికి అది కూడా ఆగిపోయింది. అంటే వారు అప్పటికే పరమపదించి ఉంటారని ఆయన మిత్రులు, శిష్యులు అభిప్రాయపడటం గమనార్హం. దండిభట్ల దేశానికి దూరమైన తర్వాత దేశం, రాష్ట్రం అన్నీ ఆయన్ని మరచిపోయాయి. అయితే జర్మనులు మాత్రం ఆయన్ని తమవాడుగా, మాననీయుడిగా, మహనీయుడిగా ఇప్పటికీ నిలుపుకోవడం విశేషం. ఇప్పటికి జర్మనీలో విదేశాంగ శాఖ కార్యాలయంలో, పార్లమెంట్లో దండిభట్ల వారి చిత్రం ఉంటుంది. అది మన జ్ఞాన సంపద, అది మన జాతి వైభవం. అటువంటి వేదాలను, వేద విజ్ఞానాన్ని నాశనం చెయ్యాలని ఎందరో ప్రయత్నిస్తూనే ఉన్నారు. ఇప్పటికీ గుర్తుపెట్టుకో, భారతదేశం అంటే ప్రపంచానికి జ్ఞానజ్యోతి. ఇప్పుడు కూడా టాప్ అంతా విదేశంలో, స్క్రాప్ అంతా మన దేశంలో. పెరటి మొక్క వైద్యానికి పనికి రాదన్నట్టు మన సంస్కృతి, సాంప్రదాయ సిద్ధంగా ఉండే వేదాల విలువ పరాయి దేశంవాడు చెబితేగాని మనకు తెలియవు. మన యోగా గురించి పాశ్చాత్యులు చెబితేగాని మనం నమ్మలేదు. మనకు వీపు ఉందనే విషయాన్ని మన వెనకవాడు చెబితేగాని మనం నమ్మే పరిస్థితిలో లేము. మన భారతదేశ ఔన్నత్యంను ప్రపంచానికి చాటిన ఈ మహానుభావుని గురించి చదువుతుంటే ప్రతి భారతీయునికి ఛాతీ గర్వంతో ఓ అంగుళం పెరగాలి కదా. ఈ చరిత్ర కథను విన్నందుకు ధన్యవాదములు మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మరచిపోవద్దు. మళ్ళీ కలుద్దాం.